హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel videos వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. tgpsc గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే జడ్జిమెంట్ అయితే రావడం జరిగింది. సో ఈ తీర్పు అనేది వాయిదా వేయడం జరిగిందండి. సో ఫిబ్రవరి ఐదో తారీఖున వెల్లడిస్తామనేసి కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ అభ్యర్థులకు భవిష్యత్తుపై తీర్పును ఫిబ్రవరి ఐదుకు హైకోర్టు వాయిదా వేసింది. గతంలో మెయిన్స్ ఫలితాలను రద్దు చేసి తిరిగి మూల్యాంకనం చేయాలనేసి సింగిల్ బెంచ్ తీర్పునిచ్చింది కదా. దీనిపై డివిజనల్ బెంచ్ స్టే ఇవ్వగా తుది తీర్పు లోబడి నియామకాలు ఉండాలనేసి పేర్కొంది. తీర్పు కాపీ రెడీ కాకపోవడంతో ఫిబ్రవరి ఐదున వెల్లి వెల్లడిస్తామన్నట్టుగా పేర్కొనడం జరిగింది. సో కాగా ప్రభుత్వంలో ఐదు వందల అరవై రెండు మంది నియామకాల పత్రాలను అందజేసిన సంగతి తెలిసిందే. అయితే ఒక చిన్న అనౌన్స్మెంట్ ఏంటిదంటే, ఆర్టీసీ జాబ్స్ సంబంధించినటువంటి ఎంఎస్టీ అండ్ టీఎస్టీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కేవలం టూ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాము. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఈ యొక్క నెంబర్కు మీరు ఫోన్పే రిసిప్ట్ పంపిస్తే వాట్సాప్కి మేము పంపిస్తాం. కేవలం తెలుగు మీడియంలో ఉన్నది. అదేవిధంగా ఫుల్ కోర్సు స్టడీ మెటీరియల్స్ కూడా కేవలం టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నాము. అదేవిధంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి మెయిన్స్ ఏదై ఏదైతే గ్రూప్ వన్ మెయిన్స్ ఉందో తెలుగు మీడియం సంబంధించినటువంటి ఆల్ సబ్జెక్ట్స్ పీడిఎఫ్స్ ఇస్తున్నాము. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి సార్. ఇక విషయానికి వస్తే గ్రూప్ వన్ అభ్యర్థులకు సంబంధించినటువంటి తీర్పు అనేది ఇప్పుడు ఫిబ్రవరి ఐదో తారీఖున వాయిదా వేయడం జరిగింది కదా. సో ఈ తీర్పుకు సంబంధించినటువంటి అన్ని సంబంధించినటువంటి కాపీలు రెడీ కాలేదు, కాకపోవడంతో దీనిని వాయిదా వేస్తున్నటువంటి సమాచారము అనేసి చెప్పడం జరిగింది. సో ఏది ఏదైనా సరే మళ్ళీ ఫిబ్రవరి ఐదో తారీఖున మరి ఈ తుది తీర్పు ఏం రాబోతుంది అన్న దానిపైన ఇప్పుడు నిరుద్యోగులు వేచి చూస్తున్నారు. వాస్తవానికి ఈ తీర్పు వచ్చిన తర్వాత కూడా మరి కొంత అటు టీజీపీఎస్సీ అయినా సరే ఇటు పిటిషనర్ అయినటువంటి అభ్యర్థులైనా సరే ఈ వచ్చినటువంటి ఇదే ప్రామాణికంగా తీసుకొని మరి ముందుకెళ్తారా లేకపోతే ఇక్కడితో స్టాప్ ఉంటుందా అన్న దానిపైన చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎవరికి వచ్చినా కూడా ఆల్రెడీ మన సుప్రీంకోర్టు వెళ్తారనేసి అంటున్నారు. ఇప్పుడు for example T T G P S C favour వచ్చిందనుకోండి, పిటిషనర్ సుప్రీంకోర్టు వెళ్ళే అవకాశం ఉన్నది. ఒకవేళ పిటిషనర్కు అనుకూలంగా వచ్చిందనుకోండి, టీజీపీఎస్సీ ఇక్కడ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం దాదాపుగా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో ఏది ఏదైనా సరే మరి తుది తీర్పు అనేది మరి మరి హైకోర్టులోనే ఉంటుందా లేకపోతే సుప్రీంకోర్టు దాకా పోతుందంటే ఖచ్చితంగా ఇక న్యాయ నిపుణుల యొక్క విశ్లేషణ ప్రకారము ఈ యొక్క కేసు అనేది సుప్రీంకోర్టుకు పోయే పోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉందనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏదైనా సరే చూడాలి సార్. మరి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి దాదాపుగా రెండు వందల ఇరవై రెండు పేజీల ఏదైతే తీర్పు ఉన్నదో ఆల్రెడీ మనకు పిటిషనర్ సంబంధించినటువంటి నిరుద్యోగులు తమ సంబంధించినటువంటి ఆల్రెడీ ఫేవర్గా ఇచ్చింది. మళ్ళీ టీజీపీఎస్సీ దీనిపై అప్పీల్ వెళ్ళింది, డివిజనల్ బెంచ్ కోరింది, డి డివిజనల్ బెంచ్ స్టే ఇచ్చింది. స్టే ఇచ్చి మరి దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో మనకు ఏదైతే తుది ఫలితాలు నియమాలు లోబడే ఉంటాయనేసి ఏదైతే చెప్పడం జరిగిందో సో దానికి అనుగుణంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏదైనా సరే మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయము మరి కొన్ని రోజు వేచి చూడాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల్లో ఒక ఆందోళనగా మారిందనమాట. ఒకవేళ మరి గ్రూప్ వన్ భవిష్యత్తు ఏం అవ్వబోతుంది అన్న దానిపైన ఇప్పుడు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. సో ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి అప్డేట్ అండి. మళ్ళీ రాబోయేటటువంటి కొత్త నోటిఫికేషన్స్ కూడా గ్రూప్ వన్ సంబంధించినటువంటి దాదాపు కూడా టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఎక్స్పెక్ట్ చేసేటటువంటి ఖాళీలు ఉన్నాయి. కాబట్టి సో నిరుద్యోగులు దీనిపైన ఎక్కువగా ఫోకస్ పెట్టి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. మీ యొక్క ప్రిపరేషన్స్ అనుగుణంగా మేము ఫ్రీ మెంటర్షిప్ క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో దాంట్లో మీకు టెలిగ్రామ్ లింక్ పైన ఛానల్ పైన ఇస్తాము, దాంట్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి సార్. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి వాయిదా వేయడం జరిగింది. ఫిబ్రవరి ఐదో తారీఖున మరి మీ ముందుకు వస్తాము, ఇది ఏం చెప్పారు అన్న దానిపైన ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తానండి. So thank you friends, thank you one and all.